గణేషనమ గాయత్రి దేవ్యమహ మహా మాతా నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా ప్రేమించిన వారికి దూరం అవ్వడం కానీ కుటుంబ సభ్యులతో వివాదాలు ఇష్టమైన వారికి దూరం అవ్వడం భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి మనస్పర్ధలు చికాకులు మెంటల్ టెన్షన్లు కోపం వల్ల కోపంగా మాట్లాడడం వల్ల నోరు జారడం వల్ల మాట జారడం వల్ల సమస్యలు గురి గురి కొన్ని తెచ్చుకునే ఉన్నాయి జాగ్రత్త చికాకు కోపం తగ్గించుకోండి మనసుకి ఇష్టం లేని పనులు చేయవలసి వస్తుంది కొంచెం మనోనిగ్రహాన్ని పెంచుకోవాలి అలాగే మీకు ఏం కావాలో తెలియక బాధపడే పరిస్థితి విరక్తి ఆలోచనలు కనపడతాయి అతిగా మాట్లాడడం వల్ల అతిగా తినడం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి బయట ఫుడ్లు మానేయాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా కుటుంబానికి దూరంగా కనపవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి ప్రేమించిన వాళ్ళకి దూరం అయ్యే పరిస్థితి కనపడుతుంది ముఖ్యంగా చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారు మాటలు విని పెట్టుబడులు పెట్టినట్లయితే నష్టపోతారు కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు భూములు గృహాలు కొనేటప్పుడు జాగ్రత్త వైవాహిక జీవితంలో కూడా గొడవలు కనపడతాయి జాగ్రత్త వివాహ సంబంధాలు ఆలస్యంగా కుదిరే అవకాశం కనపడుతుంది వ్యాపారంలో ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చిన్న విషయానికి కుటుంబంలో గొడవలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే మనస్పర్ధలు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లాంటి సమస్యలు లాంటివి మిమ్మల్ని కొంచెం కలచవేస్తాయని చెప్పచ్చు సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది ఇంట్లో సంబంధించినటువంటి వివా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పడతాయి అప్పుల బాధలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది అప్పులు తీర్చుదామన్నా కుదరని పరిస్థితి కనబడుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు చేజారే పరిస్థితి కనబడుతుంది విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా వాయిదా పడిపోతూ ఉంటాయి అన్నమాట అనుకున్నంత ఆదాయం రాకపోవడము వీసాలు రిజెక్ట్ అవ్వడము తప్పుడు ప్రదేశాలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి నష్టపోవడాలు వాహనాలు యంత్ర పరికరాలు కొనేటప్పుడు తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము పాలసీలు ఇన్సూరెన్స్లు కట్టేటటువంటి విషయంలో ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి భరించలేని ఖర్చులు పెరిగిపోతున్నాయి తప్పనిసరి పరిస్థితుల్లో అప్పు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు ఉద్యోగిని వ్యవహార వ్యవస్థలందరూ కూడా మానసిక ఒత్తిడి కనపడుతోంది జాగ్రత్తగా ఉండాలి వివాదాలకి కోర్టు తగాదాలకి వాటికి చాలా దూరంగా ఉండడమే మంచిది లేదా వివాదాలు కోర్టు తగాదాలు వాయిదాలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి శారీరక కోరికలు వివాహేతర సంబంధాలు ప్రేమ వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండడం కోరికలని అదుపులో పెట్టుకోవడం మంచిది వ్యసనాలకు దూరంగా ఉండాలి షేర్లోను ట్రేడింగ్ లోను డబ్బులు పెడితే పూర్తిగా నష్టపోతారు కాబట్టి జాతక పరిశీలన చేయించుకుని జాతకంలో బలం ఉంటేనే వాటిలో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేయడం మంచిది వ్యాపారస్తులకి కష్టాన్ని తగ్గ లాభం అయితే కనపడటం లేదు పరిశ్రమలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒత్తిడితో కూడుకున్నటువంటి వ్యవహారాలు లేకపోతే ట్యాక్స్లకు సంబంధించిన ఇబ్బందులు కనపడతాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు ఉద్యోగ నష్టాలు ఉద్యోగ సమస్యలు కనబడుతున్నాయి ఆర్థిక నష్టం కనబడుతుంది కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతుంది జాగ్రత్త దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కొంచెం వాయిదా వేసుకోవడమే మంచిది పిల్లల వల్ల లేదా పిల్లలకి సంబంధించినటువంటి ఉద్యోగ వ్యవహార వివాహ ప్రయత్నాల వల్ల కొంచెం ధన నష్టం కనపడుతుంది అని చెప్పచ్చు ప్రేమికుల మధ్య అపార్థాలు గొడవలు విడిపోయే అవకాశాలు దూరం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు దూరం జరిగే అవకాశాలు మానసిక ఒత్తిడి కనపడుతోంది పరపురుష పరస్థితి వ్యామోహాలకి శారీరక కోరికలకి వాంచలకి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండకపోతే చాలా ఇబ్బందులు పడతారు కుటుంబ కలహాలు పెరిగిపోతాయి ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతూ ఉన్నాయి మానసిక ఒత్తిడి కనపడుతోంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది విద్యార్థులు విద్యార్థులు కూడా అనవసరమైన వ్యక్తులతోటి రిలేషన్షిప్ పెట్టుకోవడం వల్ల లేదా చెడు స్నేహితుల వల్ల చదువు పాడే అవకాశం కనపడుతుంది మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వలేకపోవడము చదువుకునేటప్పుడు కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా అనుకున్నంత మార్కులు ఉత్తీర్ణతలు కనపడటం లేదు ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమక దగ్గర ఫలితం కనపడటం లేదు తోట ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి భర్తతో విభేదాలు విలువైన వస్తువులు కనపడకుండా పోవడాలు ఇంట్లో సమస్యలు కట్టిపేటల దగ్గర లేదా పొయ్యిల దగ్గర జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా సామాన్య లాభాలే కనపడుతున్నాయి ఆచితూర్చి నిర్ణయాలు తీసుకోవాలి వ్యాపారం మార్పులు చేసినా కొత్త వ్యాపారాలు ప్రారంభించినా జాతక పరిశీలన చేయించుకోవాలి అప్పుల విషయంలోనూ రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది తగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకళలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచారి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికి షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా స్థాహ సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలో అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పచ్చు మీ జీవితాన్ని మలుపు తెప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనపడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమరుపల్చుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకుని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం భూముల యందు గృహాల యందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు వచ్చి ఇబ్బంది పెట్టినా చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదూరుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దాం అయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల యందు గృహాలు ఎందుకు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసొస్తాయని చెప్పొచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వాళ్ళకు పెరుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు మకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కలిసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ